హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను గోరింటాకు మన చేతికి ఎర్రగా పండి ఎక్కువ రోజులు ఉండాలంటే కొన్ని టిప్స్ తోటి ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను. నేను తీసుకున్న ఈ గోరింటాకంతా పుల్లలంతా ఏరి నీట్గా రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని దానిలోకి ఒక టూ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మనం తీసుకున్న ఈ గోరింటాకులో నుంచి కొంచెం వరకు దానిలోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడు దానిలోకి కొద్దిగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని యాడ్ చేయాలి. అలాగే ఒక పది లవంగాలను ఒక వన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకొని ఆ లవంగాల వరకు దానిలోకి యాడ్ చేసుకొని వాటర్ని పక్కన ఉంచేయాలి, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనము ఇంటికి దిష్టి కోసం పటికను కట్టుకుంటాం కదా, ఆ పటికని కొంచెం పగలకొట్టి దానిలో ఒక పించ్ వరకు ఆకును పట్టి యాడ్ చేసుకోవాలి ఆ పొడిని. అలాగే ఒక స్పూను పుల్లటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒక్కసారి మిక్సీ వేసుకోవాలి. మనకి ఒక్కసారి మిక్సీ వేసుకోగానే కొంచెం వరకు ఆకు తగ్గుతుంది. ఇప్పుడు మిగిలిన ఆకును కూడా దానిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మనకి లవంగాల్లో కొంచెం వాటర్ ఉన్నది కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకుని అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు మెత్తగా గోరింటాకు ఈ కన్సిస్టెన్సీతో మనకి రెడీ అయి ఉండాలి. కొంచెం దీనికన్నా గట్టిగా ఉన్నా కూడా అస్సలు పండదు గోరింటాకు. బాగా మెత్తగా కొంచెం జారు అలా ఉండాలి, మరి ఎక్కువ జారు అయితే కారిపోతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చూడండి, ఆ బౌల్లోకి తీసిన దానికే చెయ్యి అంతా బాగా ఎర్రగా పండింది. ఇప్పుడు వన్ అవర్ వరకు ఈ ఆకుని పక్కన ఉంచేసి అప్పుడు పెట్టుకోవాలి. వెంటనే పెట్టుకుంటే చేతికి అస్సలు పండదు. ఇప్పుడు మనకి కావలసిన డిజైన్లో గోరింటాకుని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఈ విధంగా పెట్టి ఉంచుకున్నాను. ఇది కంప్లీట్గా ఆరేంత వరకు వన్ అవర్ పైనే ఉంచుకోవాలి. బాగా ఆరింది, ఇప్పుడు తీసివేస్తున్నాను. చూడండి ఎంత ఎర్రగా పండిందో. వెంటనే చెయ్యి కడుక్కోకూడదు. ఇప్పుడు దీనిపైన టూ డ్రాప్స్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకుని చెయ్యి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎక్కువ రోజులు ఉంటుంది గోరింటాకు చేతికి, త్వరగా పోనే పోదు. చూడండి ఎంత ఎర్రగా నేను చెప్పిన ప్రకారం వేశారంటే మిక్సీ గోరింటాకు బాగా పండుతుంది. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.